Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పాతకాలం పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా చేసుకునే ముళ్ళొంకాయ కారాన్ని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవి ముళ్ళ వంకాయలు. ఎక్కువగా వీటిని గుత్తి వంకాయ కూరకు వాడుతూ ఉంటాము. కాకపోతే వీటితో కారం ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా కొబ్బరి పౌడరు, చిల్లీ పౌడరు, టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా జీలకర్రను వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని సైడ్ ఆఫ్ పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన గుంతపాటి పెన్నం పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని వంకాయల్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోండి. ముందుగా వంకాయల్ని నీట్గా కడిగి తర్వాత అప్పటికప్పుడు నాలుగు భాగాలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసి దోరగా వేపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసామంటే ఇవి కొద్దిసేపటికల్లా మెత్తబడి వేగిపోతాయండి. ఇలా ఆయిల్లో వేపుకొని కారం చేసుకోవటం వలన వంకాయ కారానికి మంచి రుచి వస్తుందండి. ఇవన్నీ ఆయిల్లో వేగటానికి కొద్దిగా టైం ఎక్కువగానే తీసుకుంటుంది. ఓపిగ్గా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు కదుపుకుంటూ ఇవి మెత్తబడేంత వరకు వేపుకోవాలి. కొద్దిసేపటి తర్వాత చూడండి, ఒక సైడ్ అనేది వంకాయ మెత్తబడింది. ఇంకొక సైడ్ మనం టర్న్ ఓవర్ చేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మనకు ఈ ప్రాసెస్కే టైం ఎక్కువ తీసుకుంటుంది, మిగతా ప్రాసెస్ అంతా నార్మల్ అయిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఉంచితే కనుక పైన బ్రౌన్ షేప్లోకి వచ్చినట్టు ఉంటుంది, కానీ లోపల వంకాయ అనేది సరిగ్గా వేగదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచేసామంటే చక్కగా మెత్తగా బాగా వేగిపోతుంది. ఇలా అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. స్టవ్ పైన ఇంకొక గుంతపాటి పెన్నం పెట్టేసుకొని అందులో లైట్గా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా కొత్తిమీర, తిరువాత గింజలు వేసుకొని దోరగా వేపుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న వంకాయ పీసెస్ని అన్నింటినీ యాడ్ చేసేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఆయిల్లోనే వేపుకున్నాం కాబట్టి లైట్గా ఆయిల్ వేసేసుకొని తర్వాత ఉప్పు పసుపు వేసేసుకొని చక్కగా ఆయిల్లో మరి ఒక మారు వేపుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో మిక్సీ పట్టి ఉంచుకున్న కారం పొడిని వేసేసుకోవాలి. ఇలా కారం పొడిని వేసిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేస్తే సరిపోతుందండి. స్టవ్ను అలాగే ఉంచామంటే కారం పొడి మాడినట్లు అనిపిస్తుంది, టేస్ట్ అనేది బాగోదనమాట. సో కారం పొడి వేయంగానే స్టవ్ను ఆఫ్ చేసేసుకొని కారం పొడి అంతా వంకాయలకు పట్టే విధంగా చక్కగా ఒకసారి కలియ తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. పాతకాలం పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా ఈ ముళ్ళొంకాయ కారాన్ని చేసి పెట్టేవాళ్ళు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం పప్పు, పప్పుచారు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ వంకాయ కారాన్ని వేసుకొని తినచ్చు. ఈ వంకాయ కారం రెండు రోజులైనా కూడా ఏం పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి. సూపర్ టేస్టీతో ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ కారం కలుపుకొని తింటే కనుక అబ్బా సూపర్ అనాల్సిందే ఎవరైనా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నేను వాడిన ముల్లంకాయలు వచ్చేసి ఆర్గానిక్ ముల్లంకాయలండి. టేస్ట్ అయితే ఇంకా బాగుంది, ట్రై చేయండి. మరి మీకు ఈ ముళ్ళ వంకాయ కారం రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే more of videos to subscribe my channel. Thank you. Thanks to all.